మూడుముళ్ల బంధం episode 888. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పంతులు గారు వంశీ చేత పూజ చేపిస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత తన్విని పెళ్లి కూతురులాగా రెడీ చేసి పెళ్లి మండపంలోకి తీసుకుని వస్తారు. తన్వి వంశీ పక్కన కూర్చోగానే వంశీ తన్వి వైపు చూసి చిన్నగా నవ్వగానే తన్వికి మాత్రం తన మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. ఒక క్షణం ప్రేమగా వంశీ వైపు చూసి నార్మల్గా తల కిందకి దించేస్తుంది. తర్వాత ఇద్దరు పూజ అనంతరం తన్వి పేరెంట్స్ వంశీ కాళ్ళని కడుగుతారు. ఇంకా కాళ్ళు కడిగిన ఘట్టం పూర్తయిన అనంతరం వంశీ తన్వికి జీలకర్ర బెల్లం ఇవ్వగానే ముహూర్తం టైంకి ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. తర్వాత ఇద్దరికి మధ్యన ఉన్న తెరచాప తొలగుతుంది. అలా అందరి సమక్షంలో మేళ తాళాల మధ్య వంశీ తన్వి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇంకా తలంబ్రాల ఘట్టం, కన్యాదానం, మెట్టెలు తొడగడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటాయి. పెళ్లి తంతు ముగిసేసరికి ఎర్లీ మార్నింగ్ 4 అవుతుంది. ఇంకా రాజేశ్వరి గారు వంశీని తన్విని తీసుకుని ఇద్దరికి హారతి ఇస్తారు. వంశీ తన్వి వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నేను వంశీకృష్ణ, నా భార్య తన్వితో కలిసి వచ్చాను అని చెప్పగానే తన్వి కూడా చిన్నగా నవ్వుతూ, నేను తన్వి, నా భర్త వంశీతో కలిసి వచ్చాను అని చెప్పగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. తర్వాత వంశీ తన్వి ఇద్దరు కూడా కుడికాలు లోపలికి పెట్టి బంగ్లాలోకి ఎంటర్ అవుతారు. ఎలాగో పెళ్లి బట్టలతోనే ఉన్నారు కాబట్టి పంతులు గారు వ్రతం కూడా కంప్లీట్ చేస్తే బాగుంటుంది అని చెప్పగానే ఇంకా మార్నింగ్ 6కి వంశీ తన్వి ఇద్దరి చేత పెద్దలందరి సమక్షంలో సత్యనారాయణ వ్రతం కూడా పూర్తి చేపిస్తారు. ఇంకా వ్రతం కంప్లీట్ అయిన తర్వాత అందరూ హాల్లో కూర్చుంటారు. వంశీ విక్రమ్ వైపు చూస్తూ, బావా రిసెప్షన్ అలాంటివి ఏమీ వద్దు, పెళ్ళి ఘనంగా జరిగింది కదా చాలు అని అనగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తాడు. ఇంకా వైషు కూడా వద్దు అని అంటుంది. సరే వంశీ అని విక్రమ్ రాజేశ్వరి గారి వైపు చూసి, అమ్మ ఇంకా ముగ్గురి జంటల పెళ్ళిళ్ళైతే కంప్లీట్ అయిపోయాయి, ఇంకా నెక్స్ట్ ఏంటో చెప్తే దానిని ఫాలో అవుతాము అని అనగానే రాజేశ్వరి గారు నవ్వుతూ, ఇంకా నెక్స్ట్ అంటే ఏముంటుంది, మీ కార్యాలు జరిగితే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే అని అనగానే విక్రమ్ వైష్ణవి ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటుంటే రాజేశ్వరి గారి మాటకి తన్వి గట్టిగా వంశీ చేతిని పట్టుకుంటుంది. వంశీ చిన్నగా నవ్వుతూ, భయపడకు, వాళ్ళు అలాగే చెప్తారు, నువ్వు టెన్షన్ పడకు అని అనగానే తన్వి తన టెన్షన్ని తగ్గించుకుంటుంది.
వసు మాత్రం రాజేశ్వరి గారు చెప్పిన దానికి కొన్ని క్షణాలు షాక్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ వసు వైపు చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తుంటే వసు ఏమీ లేదు అని తన ఫేస్ని భయంగా పక్కకి తిప్పేస్తుంది. రాజేశ్వరి గారు చంద్రమోహన్ గారి వైపు చూసి ఒకసారి ఈవినింగ్ పంతులు గారిని పిలిపించండి, ఒకసారి ముగ్గురికి ముహూర్తం పెట్టేస్తే సరిపోతుంది అని అనగానే సరే అని అంటారు చంద్రమోహన్ గారు. ఇంకా అందరూ నైట్ నుండి రెస్ట్ లేకపోవడం వలన లంచ్ కంప్లీట్ చేసి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారు. ఎలాగో రాజేశ్వరి గారు ముందే చెప్పడం వలన వైష్ణవి వసు విడిగానే పడుకుంటారు. ఇప్పుడు వాళ్ళలోకి తన్వి కూడా వచ్చి చేరుతుంది. ఈవినింగ్ అవుతుండగా పంతులు గారు రాగానే రాజేశ్వరి గారు ముగ్గురు జంటల కార్యం గురించి అడుగుతారు. పంతులు గారు పేరు బలాలు చూసుకుని విక్రమ్ వైష్ణవికి ఈ రోజునైతే మంచి ముహూర్తం ఉంది అని చెప్పగానే వైష్ణవి ఒక క్షణం విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ ఏంటి అన్నట్టు ఫేస్ పెట్టగానే వైష్ణవి వెంటనే రాజేశ్వరి గారి వైపు చూస్తుంది. ఇంకా తన్వి మరియు వంశీ వాళ్ళ పేర్లను బట్టి ఈరోజే వాళ్ళకి పెళ్ళైంది కదమ్మా, అలాగే వ్రతం కూడా ఈరోజే చేశారు కాబట్టి ఈరోజు కార్యం వద్దు, రేపు నైటు ఇద్దరి పేరు మీద ముహూర్తం బాగుంది అని చెప్పగానే వంశీ వెంటనే తన్వి వైపు చూస్తుంటే తన్వి షాక్గా వంశీ వైపు చూస్తుంది. విక్రమ్ పంతులు గారి వైపు చూసి అదంతా ఓకే పంతులు గారు, వేరొక జంటది త్వరగా చూడండి అని అనగానే విరాజ్ వెంటనే విక్రమ్ వైపు చిరుకోపంగా చూస్తాడు. వసుకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. పంతులు గారు వసు ఇద్దరి పేర్లు చూసి ఇంకొక 2 డేస్ తర్వాత ముహూర్తం ఉంది అని చెప్పగానే వాట్, ఈ రోజు నైట్ లేదా అని విక్రమ్ అడగగానే అందరూ విక్రమ్ వైపు చూస్తుంటే వైష్ణవి విక్రమ్ చెవి దగ్గర విక్కీ అని చిన్నగా అరుస్తుంది. విరాజ్ వెంటనే విక్రమ్ చేతిని పట్టుకుని విక్రమ్ నువ్వు ఎందుకు ఎక్కువ టెన్షన్ పడుతున్నావు, ఎప్పుడు ఏది జరగాలంటే అది జరుగుతుంది, ముందు జరిగేది కానీ అని అనగానే ఇంకా విక్రమ్ మౌనంగా ఉండిపోతాడు. రాజేశ్వరి గారు పంతులు గారి వైపు చూసి అవే ముహూర్తాలు ఓకే చేయమని చెప్పగానే సరే అమ్మా అని అంటారు పంతులు గారు. ఇంకా 2 డేస్ టైం ఉంది అని చెప్పగానే వసు కొంచెం ఊపిరి పీల్చుకుంటుంది. తన్వీకి మాత్రం నెక్స్ట్ డేనే తమ ఫస్ట్ నైట్ అన్న ఊహ కూడా కొంచెం టెన్షన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇంక ఈ రోజు నైటు వైష్ణవి విక్రమ్ కార్యం ఉండటం వలన ఈవినింగ్ అవుతుండగా రూమ్ డెకరేషన్ చేయడంలో పడిపోతారు అందరూ కూడా. వసు రూమ్లో కూర్చుని టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటే విరాజ్ వసు పక్కన కూర్చుని ఏమైంది, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు అని అంటుంటే ఏమీ లేదని చెప్పి వసు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. హో గాడ్, ఈ అమ్మాయి నాకు కొంచెం కూడా అర్థం కాదు అని విరాజ్ అనుకుంటూ ఇంక తను విక్రమ్ దగ్గరికి వెళతాడు.
విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, ఆ పంతులేంటి విరాజ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ముహూర్తం పెట్టాడు అని అంటుంటే, లేకపోతే అందరికీ కలిపి ఒకే రోజు పెట్టమంటావా అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అది కాదు అని విక్రమ్ ఏదో అనబోతుండగా, ముందు నువ్వు వైషుతో కలిసి హ్యాపీగా ఉండు విక్రమ్, మా గురించి తర్వాత, వైషుని ఎప్పుడు బాధ పెట్టకు సరేనా అని విరాజ్ అంటుంటే తప్పకుండా అని అంటాడు విక్రమ్ చిన్నగా నవ్వుతూ. మరోపక్క వైష్ణవిని అందరూ రెడీ చేస్తూ ఉంటారు. తనకి మనాలిలో జరిగింది గుర్తుకొస్తుంది. ఆ రోజు ఎవరూ లేకుండా ఒంటరిగా తన రూమ్లో రెడీ అయినప్పుడు తను బాధపడడం గుర్తుకొచ్చి తను అనుకున్న వాళ్ళు తన పక్కనుంటే ప్రతి క్షణం ఎంత సంతోషంగా ఉంటుందో తనకిప్పుడు అర్థమవుతుంటే వైష్ణవి కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. రాజేశ్వరి గారు వైష్ణవిని లేపి నుంచోపెట్టి నా దిష్టి తగిలేటట్టుంది అని వైష్ణవి నుదుటన ముద్దు పెట్టుకుని, చూడు 1 year తిరిగేలోగా బుల్లి మనవడు నా చేతిలో ఉండాలి అని రాజేశ్వరి గారు నవ్వుతూ అంటుంటే వైష్ణవి చిన్నగా సిగ్గుపడుతుంది. సరే పదండి టైం అవుతుందని చెప్పి ఇంకా వైష్ణవిని అందరూ కలిసి విక్రమ్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. విక్రమ్ మాత్రం రూమ్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి రూమ్లోకి ఎంటర్ అవ్వగానే విక్రమ్ తన ఆలోచనల నుండి బయటకొచ్చి వైష్ణవి వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఆకాశంలో ఉన్న పండు వెన్నెల్లాగా మెరిసిపోతూ ఉన్న వైష్ణవిని చూడగానే విక్రమ్ వైష్ణవి వైపు అడుగులు వేస్తాడు. విక్రమ్ తన దగ్గరకు వస్తుంటే వైష్ణవికి గుండెల్లో అలజడి కలుగుతుంటే అలాగే తలదించుకుని ఉంటుంది. ఇంకా మరోపక్క లేడీస్ అందరూ ప్రియ, తన్వి, రక్ష, నవ్య, ఫాతిమా, నీరజ, వసు, నిత్య, అమృత, అనూష టెర్రస్ పైన కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్కన జెంట్స్ దేవ్, విరాజ్, వంశీ, సంతోష్, రిత్విక్ ఇలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రమ్ వైష్ణవికి ఎదురుగా నుంచోగానే విక్కీ అని చిన్నగా అంటుంటే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని అక్కడే ఉన్న బెడ్పై కూర్చోబెట్టి వైష్ణవి పక్కన కూర్చోగానే విక్కీ అది అని వైష్ణవి తడబడుతుంటే, వైషు ఎందుకంత టెన్షన్ ఫీల్ అవుతున్నావు, ఒకవేళ నీకు టెన్షన్గా అనిపిస్తే చెప్పు అని అంటుంటే అలాంటిది ఏమీ లేదు అని వైష్ణవి విక్రమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకోగానే విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. తర్వాత వైష్ణవి చేతిని తన పెదవులకి ఆనించుకోగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంటే, విక్రమ్ వైష్ణవిని అలాగే బెడ్పై పడుకోబెట్టి వైష్ణవి పక్కన పడుకోగానే వైష్ణవి విక్రమ్ షోల్డర్పై తన తలని పెట్టి స్ట్రైట్గా పడుకుని, చాలా హ్యాపీగా ఉంది విక్కీ, నీకు నాకు పెళ్లి జరిగింది. ఇంకా విరాజ్కి, వసుకి, అలాగే అన్నయ్యకి, తన్వికి అసలు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? మన పెళ్ళిళ్ళు ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరగాలని ఎన్నోసార్లు మనసులో కోరుకున్నాను. నీకు తెలీదు, ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటుంటే విక్రమ్ వైష్ణవిని తన వైపుకు తిప్పుకొని, అవన్నీ తర్వాత కానీ ముందు మన సంగతి చూడు అని అనగానే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోగానే విక్రమ్ వైష్ణవికి ఇంకా దగ్గరగా జరిగి వైష్ణవి నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు. వైష్ణవి పరవశంగా కళ్ళు మూసుకోగానే నెమ్మదిగా వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకుంటూ వైష్ణవి నడుముపై తన చేతిని వేసి తన నడుము మడతల్ని సవరిస్తూ వైష్ణవిలో ఫీలింగ్స్ని కలిగిస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత విక్రమ్ పెదవుల ప్రయాణం అనేది వైష్ణవి కంఠం దగ్గర నుండి కిందకి చేరుతుంటే వైష్ణవి నుండి చీర అనేది వేరవుతుంది. విక్రమ్ ఇంకా లైట్ ఆఫ్ చేసి నెమ్మదిగా వైష్ణవి పైకి చేరుతాడు. విక్రమ్ తన పెదవులతో వైష్ణవి దేహమంతా చిన్నగా కిస్ చేస్తూ వైష్ణవిని మరొక మాయాలోకంలోకి తీసుకుని వెళ్తుంటే విక్రమ్ చేసే పనులకి వైష్ణవి అసలు తాళలేక విక్రమ్ చుట్టూ గట్టిగా చేతులు బిగిస్తుంది. అలా కొంత సమయం తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరి వస్త్రాలు దూరం అవ్వగా ఒకరికొకరు వస్త్రంగా మారిపోగా నెమ్మదిగా విక్రమ్ వైష్ణవిలోకి ప్రవేశిస్తాడు. అలా విక్రమ్ వైష్ణవి పెళ్ళైన తర్వాత తమ దాంపత్య జీవితాన్ని మొదలు పెడతారు. అలా గంటసేపు సాగిన యుద్ధంలో ఇద్దరి శరీరాలు అలసిపోగా విక్రమ్ వైష్ణవి పక్కకి చేరి వైష్ణవిని తన వైపుకు తెచ్చుకుని వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకోగానే వైష్ణవి అలసిన శరీరంతో విక్రమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. మరోపక్కన టెర్రస్ పైన అందరూ వరుసగా పడుకుని మాట్లాడుకుంటూ అలాగే నిద్రలోకి జారుకుంటారు. అందరూ ఉండటం వలన విరాజ్ వసుని డిస్టర్బ్ చేయడు. వసు కూడా టెన్షన్లో ఉండటం వలన అసలు విరాజ్ వైపు కొంచెం కూడా చూడదు. ఇలా విక్రమ్ వైష్ణవి కార్యం అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ డే అందరూ లేచి ఫ్రెష్ అవుతారు. అలాగే విక్రమ్ వైష్ణవి ఇద్దరూ కూడా లేచి ఫ్రెష్ అవ్వగానే విక్రమ్ వైష్ణవిని వెనుక నుండి హగ్ చేసుకుని ఓకేనా అని అంటుంటే, నేను ఓకే విక్కీ, నువ్వెక్కువ ఆలోచించుకో, అందరూ వెయిట్ చేస్తుంటారు పదా అని చెప్పి విక్రమ్ని తీసుకుని ఇంకా రూమ్లో నుండి బయటకు వస్తుంది. అందరూ వైష్ణవి విక్రమ్ని చూడగానే చిన్నగా నవ్వుతారు. ఇంకా విరాజ్ విక్రమ్ వైపు చూసి మేము స్టార్ట్ అవుతాం విక్రమ్ అని అంటుంటే, అదేంటి విరాజ్, రేపు నైటు మీ కార్యం ఉంది కదా అని అనగానే, లేదు విక్రమ్, వసుకి మా కార్యం ఇక్కడ జరగడం ఇష్టం లేదు అందుకే అని అనగానే వెంటనే విక్రమ్ వసు వైపు చూస్తాడు.
వసు మాత్రం షాక్గా విరాజ్ వైపు చూస్తూ అసలు ఈ విషయం నేను విజ్జుకి చెప్పలేదు కదా, ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసు ఫేస్ ఫీలింగ్స్ని బట్టి విక్రమ్కి అదే అని అర్థమవుతుంటే రాజేశ్వరి గారి వైపు చూడగానే రాజేశ్వరి గారు నవ్వుతూ, సరే విరాజ్, ఎలాగో రేపు నైట్ కదా, రేపు ఈవినింగ్ అందరం ప్యాలెస్కి వస్తాము సరేనా అని అనగానే thank you అమ్మా, ఇంకా మేము స్టార్ట్ అవుతామని చెప్పి వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి విరాజ్ వైపు మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంకా విరాజ్ వంశీకి ఆల్ the best చెప్పగానే అదేంటి బావా ఈ రోజుకి ఉండొచ్చు కదా అని అనగానే వంశీ చెవి దగ్గర విరాజ్ చిన్నగా నవ్వుతూ నీ పక్కన ఉండాల్సింది నేను కాదు తన్వి అని అనగానే వంశీ చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ అమ్మో నీకు మాట్లాడడం రాదు అని అనుకున్నాను కానీ ఇలాంటి విషయాలు బాగానే మాట్లాడుతున్నావని చిన్నగా అంటాడు. సరే వంశీ, వేరే వర్క్ ఉంది అందుకే అని అంటుంటే పర్వాలేదు బావా, నేను అర్థం చేసుకోగలను, రేపు ఈవినింగ్లోగా మేమందరం మళ్ళీ ప్యాలెస్లో ఉంటాము అని చెప్పగానే విరాజ్ ఇంకా వసుని దేవ్ రక్ష అందరినీ తీసుకుని తన ప్యాలెస్కి స్టార్ట్ అవుతాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఏందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.